ఏదైనా వ్యవహారం బెడిసి కొడితే మనకు చుక్కెదురయ్యింది అని అంటూ ఉంటాం కదా! ఈ వ్యవహారానికి చుక్కకి ఉన్నటువంటి సంబంధం ఏంటి?
నేను తడతడకి చెప్తుంటాను కదమ్మా, మన తెలుగువాడు పిండేస్తాడని.
హ్మ్.
మొత్తం చిన్న చిన్న పదాలమ్మ, మొత్తం శాస్త్రాలన్నింటినీ అందజేసేస్తాడు. ఇప్పటికి కూడా అది ఎందుకు ఏర్పడిందో తెలియకుండానే చాలామంది ఈ పదం వాడుతుంటారు, నాకు చుక్కెదురైందిరా అని.
హ్మ్.
నాకు చుక్కెదురవటం అంటే ఏంటి? ఈ పని ఈ విషయంలో నాకు అంటే వాడు అనుకున్న పని నెరవేరలేదని వాడి యొక్క అర్థం.
హ్మ్.
నేను అనుకున్న పని నెరవేరలేదని అనటానికి ఇప్పటికి కూడా నాకు చుక్కెదురైంది ఈ విషయంలో అంటాడు. చుక్క అంటే ఏంటంటే పడమర దిక్కున శుక్రుడు ఉదయించినప్పుడు ఆ దిక్కు వైపు కనుక ఎవడైతే ప్రయాణం చేస్తాడో వాడికి అనుకున్నటువంటి పని నెరవేరదట. నక్షత్రానికే ఇంకొక పేరు ఏంటంటే చుక్క అని పేరు. అందుకని చుక్కల్లో సూర్యుడు అని చెప్పి ఇప్పటికి కూడా మన తెలుగులో అంటుంటారు కదా. చుక్క అంటే నక్షత్రము అని ఒక అర్థం ఉంది. కాబట్టి శుక్రుడు అనేటువంటి చుక్క ఆ నక్షత్రం పడమర ఉదయించినప్పుడు ఆ పడమర దిక్కు వైపుగా అది ఎప్పుడు ఉదయిస్తే ఒక్కొక్క నక్షత్రం ఏ దిక్కులో ఎప్పుడు ప్రకాశమానం పొందుతుందో మన గ్రంథాలు చెబుతున్నాయి ప్రతిరోజు. కాబట్టి ఆ పడమర వైపు గనక శుక్రుడు ఉదయించేటువంటి సమయంలో గనక వెళ్తే ఆ దిక్కు వైపు ఎవడెళ్తాడో వాడి పనులు నెరవేరవు, చుక్క ఎదురవుతుంది, పనులు నెరవేరవు అని మన ప్రాచీనులు నిర్దేశించారు.
హ్మ్.
దాన్ని చుక్కెదురైంది అని మన వాళ్ళు పలుకుబడి కింద తీసుకొచ్చి బ్రహ్మాండంగా మన సంప్రదాయాన్ని ప్రచారం చేస్తున్నారు.